కోసిగి తహసిల్దార్ కార్యాలయం ఆవరణంలో జాతీయ ఓటరు దినోత్సవం పురస్కరించుకుని కార్యాలయ సిబ్బందితో కలిసి ఓటర్ల ప్రతిజ్ఞ చేసిన తహసీల్దార్ రుద్రగౌడ్ గారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐ శ్రీరాములు, విఆర్ఓలు యేసుదాసు గారు, హనుమంతు గారు, బలరాముడు గారు, గ్రామ సర్వేయర్లు సుంకప్ప గారు, ప్రతాప్ గారు, కార్యాలయం స్టాఫ్ మెంబర్లు, రైతులు పాల్గొన్నారు.
మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలలో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.